హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Gayathri. Welcome to Gayathri cookings and vlogs. ఈరోజు మన ఛానల్లో చాలా రోజులు అయిపోయింది కదండి గార్డెన్ వీడియో పెట్టి. నేను కూడా ఊరెళ్ళాను కదా పొంగల్కి. సరే గార్డెన్ ఎలా ఉందో అని అనేసి చూడ్డానికైతే నేను సాటర్డే రోజు అయితే వెళ్ళానండి. ఈ వీడియో అయితే సాటర్డే రోజు ఈవినింగ్ అంటే 5:30, 5:50 అంటే 6 అయిపోయింది. అరౌండ్ వచ్చేసి 6 అయిపోయిందనమాట. సరే అంటే హార్వెస్ట్ అయితే కొద్దిగా ఉన్నింది కానీ మనదేం పెద్ద హార్వెస్ట్ ఏం కాదు కదా. కొద్దిగా ఇది లాస్ట్ టైం మీకు చూపించిన బీరకాయ అయితే అలానే ఉంది. అది ఇంకా పెరగదేమోనండి, అలానే ఉండిపోయింది. అదైతే కట్ చేసేయాలి. ఇక ఇక్కడైతే చూడండి, నాకైతే నా హ్యాపీనెస్కి అవధులే లేవు. బీర చెట్లు ఎలా ఉన్నాయో ఫస్ట్ నుంచి నా వీడియోలు ఫాలో అవుతున్న వాళ్ళకైతే చూసి ఉంటారు. అసలు చెట్లు అయితే సరిగ్గానే రాలేదు, కాయలు ఎలా వస్తాయో చూద్దాము అని చెప్పి అప్పటి నుంచి చెప్తూ ఉన్నాను కదా. ఇప్పుడైతే మనకి కాయలు అయితే స్టార్ట్ అయిపోయాయి. చూడండి ఎంత చక్కగా పెరుగుతున్నాయో కదా. అసలు నాకు ఊరెళ్ళి వచ్చిన తర్వాత రెండు కాయలను చూడగానే భలే హ్యాపీగా అనిపించింది అనమాట. అలాగే చిక్కుడుకాయలు కూడా అసలు మీరు చూస్తున్నారు కదా, నేనే సర్ప్రైజ్ అయ్యాను, అంత హ్యాపీగా ఉన్నింది. అంటే వేసిన చెట్లు ఇలా ఆ కాయల రూపంలో మనకి ఇస్తూ ఉంటే ఆ హ్యాపీనెస్సే వేరు. నాకు ఫస్ట్ నుంచి కూడా గార్డెన్ అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. నాకు రెంట్ హౌస్లో ఉన్నా కూడాను ఒక్క మొక్కైనా నేను పెంచుకునేదాన్ని ఫస్ట్ నుంచి కూడా. అది రోజ్ ఫ్లవర్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఏదో ఒక చెట్టు, ఒక గ్రీనరీ మన ఇంట్లో ఉంది అని అంటే మనకి మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. డైలీ ఒక 1 అవర్ వరకు మనము చెట్ల దగ్గర కనుక మనం ఉండి మనం టైం స్పెండ్ చేయగలిగితే కనుక మనకి ఎంత టెన్షన్ ఉన్నా, ఎంత ప్రెషర్ ఉన్నా కూడా చాలా వరకు రిలీఫ్ అయిపోతుందన్నమాట. ఇక్కడైతే నాకు ఇవన్నీ ఒక్కసారిగా చూడగానే కొంచెమే కానీ చూడగానే చాలా రోజుల తర్వాత 1 వీక్ అయిపోయింది నేను ఇక్కడికి వచ్చి. పొంగల్కి ఊరెళ్ళాం కదా, అందువల్ల ఇక్కడికి రాలేకపోయాను అనమాట. ఇక్కడికి వచ్చి ఇవన్నీ చూడగానే భలే హ్యాపీగా అనిపించింది. ఇక ఇది ఉంది కదా పప్పాయి చెట్టు, దానికైతే ఒక కాయ అయితే ఫుల్గా కలరే పూర్తిగా ఎక్కడ కూడా గ్రీన్ అనేదే లేకుండా అలానే ఉండిపోయింది. అక్క కూడా ఏం చేసిందంటే, సరే గాయత్రి వస్తుంది కోసదిలే అని చెప్పేసి ఇంకా అలానే పెట్టేశారనమాట అక్క. నాకైతే భలే హ్యాపీగా అనిపించింది. అలాగే జామ చెట్టుకు కూడా జామకాయలు కూడా వచ్చేస్తున్నాయి, బాగా వచ్చేస్తున్నాయి. ఒక్క కాయే నాకు అందింది, ఒక్క కాయే కోసానమాట. చూపిస్తాను, అది కూడా యాడ్ చేస్తాను. ఇక్కడైతే పప్పాకాయ కోసినప్పుడు పాలైతే పైన పడినాయి, ఇంకా అది తుడుచుకుంటూ ఉన్నానన్నమాట. ఇక ఇక్కడ వచ్చి కాకరపాదు చూడండి. కాకరపాదు కూడా ఇంకా మనకి ఒక 15 డేస్లో అయితే మనకి ఫ్లవరింగ్ అయితే ఎప్పుడో స్టార్ట్ అయిపోయింది. బట్ ఏంటంటే ఇంకా కాయ అనేది రాలేదనమాట, స్టార్ట్ అవ్వలేదు. ఆ ఫ్లవర్ అయితే ఇంకా నిలబడడం స్టార్ట్ అవ్వలేదనమాట. చెట్టు అయితే బాగా పందిరి మీదకి అల్లుకునేసింది. బట్ ఏంటంటే మనకి కాయ వచ్చేసరికి కొద్దిగా టైం పట్టేటట్టుంది. నాకైతే అసలు పిచ్చ హ్యాపీగా ఉన్నిందనమాట. ఆ కాయలు, ఆ అంటే వేసిన చెట్లు కాయల రూపంలో మనకి ఇస్తూ ఉంటే ఆ హ్యాపీనెస్సే వేరు. లాస్ట్ టైం వీడియోలో వచ్చేసి వంగ నారైతే వేశానండి. అది చూపించలేదు వేయడము. బట్ మొలకలైతే చక్కగా వచ్చేసాయి. ఇవైతే నెక్స్ట్ వీడియోలో ఈరోజే వేద్దాం అనుకున్నాను, కానీ చీకటి పడిపోతూ ఉందన్నమాట. ఇంకా సరే ఎక్కువ వీడియో వేరే తీస్తూ ఉన్నాం కదా, ఇంకా ఈరోజు కాదులే రేపు ఈ బీరకాయలు చిక్కుడుకాయలు కొన్ని ఉన్నాయి కదా, పనగంటాకు ఇవి కూడా రేపైతే కోద్దాము అని అనేసి ఈరోజు జస్ట్ విజిట్ లాగా వచ్చాను. ఇక ఇక్కడైతే పప్పాయి చెట్టుకు కూడా చక్కగా ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఇక ఆ వంగ మొక్కల్ని కూడాను కింద కనుక నాటేసామంటే మనకి చక్కగా వస్తాయి అని అనుకుంటున్నాను. డైలీ వాటర్ అవి ఇచ్చేసి మనము కొద్దిగా కేర్గా కనుక చూసుకుంటే చక్కగా, అంటే లాస్ట్ టైం కూడా వంగనారు వేసాము, బట్ ఏంటంటే రాలేదనమాట. వర్షాలు పడి ఈ తుఫాన్కి అవి వాటిని కూడా తీసుకెళ్ళిపోయాయి. నాకైతే ఆ రెండు బీరకాయలు చూస్తుంటే అసలు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అందుకని ఎంత గార్డెన్ చుట్టూ తిరిగినా తిరిగి తిరిగి అక్కడికే వెళ్తూ ఉన్నాను. ఇక ఈ కాకరపాదును కూడా ఎంత పైకి ఎక్కిస్తున్నా కూడా ఏ ఒక్క కొమ్మల కింద పడిపోతూ ఉన్నాయన్నమాట. ఇంకా వచ్చినప్పుడల్లా కొద్ది కొద్దిగా ఎక్కిస్తూ ఉన్నాము. అసలైతే అసలు ఒక్కసారైనా చేసి చూడండి గార్డెన్ అనేది, దాంట్లో ఉండే సాటిస్ఫాక్షనే వేరు. అసలు దీన్నైతే ఇప్పుడు ముక్కలు చేసి కోసుకొని తినేయాలి అట్లా ఉంది చూస్తుంటే కలర్ కూడాను. ఇక చెట్లు అయితే కొద్దిగా వాడిపోయినట్లుగా అట్లా అనిపిస్తూ ఉన్నాయి. సరే కొద్దిగా అయితే వాటర్ అయితే పట్టేద్దామని చెప్పి చెట్లన్నిటికీ కూడాను ఫైనల్గా వాటర్ అయితే పడుతూ ఉన్నానన్నమాట. అసలు మనము వాటర్ పడుతున్నప్పుడు కూడా ఆ చెట్లు మనల్ని పలకరిస్తూ ఉంటాయన్నమాట. అలా అనిపిస్తుంది ఫీలు. అంటే మనము చెట్లతో సావాసం చేస్తే కనుక మనకు ఖచ్చితంగా అవి రిప్లై ఇస్తాయంట. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. ఖచ్చితంగా ఒక రెంట్ హౌస్లో ఉన్నా కూడా ఒక 2-3 చెట్లు అయితే మనము గ్రో చేసుకోవచ్చు. ఆ హ్యాపీనెస్సే వేరుంటుందన్నమాట. ఇక ఇక్కడైతే ఇంకా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు బీరకాయలు ఇవి కొద్దిగా కోద్దాము, పనగంటాకు, చిక్కుడుకాయలు. మన గార్డెన్లో వచ్చేసి వీక్లీ వీక్లీ ఒక్కొక్క హార్వెస్ట్ అనేది పెరుగుతూ ఉంటే నాకైతే భలే హ్యాపీగా అనిపించింది. ఇంకా నెక్స్ట్ టైం వచ్చేసరికి కాకరపాదులు కూడా పెద్దవి అయిపోయాయి కదా, అవి కూడా కాయలుగా వచ్చేస్తే బాగుంటుంది. నెక్స్ట్ టైం వచ్చేసి వంకాయలు, నెక్స్ట్ టైము బెండకాయలు, ఇలా ఒక్కొక్కటి యాడ్ అయిపోతూ ఉంటుంటే నాకైతే బాగుంటుంది. మీకు కూడా ఎంజాయ్ చేయొచ్చు మీరు కూడా చూడటానికి. నా హ్యాపీనెస్ మీరందరూ అంటే నా వీడియోలు చూసేది కొంతమందే అయినా కూడాను ఇంకా అంటే దగ్గర దగ్గర 1 ఇయర్ అయిపోతుంది. బట్ ఎందుకో పోవట్లేదు. చూద్దాం, ప్రయత్నం అయితే ఆపకూడదు కదా, చూద్దాం ఎంతవరకు నాకు ఓపిక ఉన్నంత వరకు చేస్తానండి. తర్వాత ఇంకా మనం కష్టపడ్డం వరకే కదా, దాని తర్వాత ఫలితం అనేది దేవుడి పైన వదిలేయడమే. ఇంకా అందుకనేసి ఇక నాకు ఓపిక ఉన్నన్ని రోజులు చేస్తాను. దగ్గర దగ్గర 1 ఇయర్ అయిపోతుంది.
చూడాలి, ఇంకొక 2 మంత్స్ ఉంది 1 ఇయర్కి టైము. చూద్దాం ఈ 2 మంత్స్లో ఏం జరుగుతుంది ఏంటి అని అనేసి. ఒకవేళ ఇంకా నాకు 1 ఇయర్ అయిపోయినా కూడాను నాకు ఇంట్రెస్ట్ ఉన్నంత వరకు నేను చేస్తాను. దాని తర్వాత ఇక పని ఇట్లా అనే ఒక ఫీలింగ్ అయితే వచ్చి, స్ట్రెస్ ఫీలింగ్ అయితే వచ్చింది అని అంటే ఇంకెవ్వరం కూడా సర్వే అవ్వలేము. దేంట్లో అయినా, యూట్యూబ్లోనైనా కూడా, లేదంటే జాబ్లోనైనా, దేంట్లోనైనా కూడా ఒక స్ట్రెస్ ఫీల్ అయితే వచ్చింది అని అంటే ఇష్టంగా ఏ పని చేసినా మనకి బోర్ అనిపించదండి. అదే స్ట్రెస్గా కొద్దిగా కష్టంగా చేస్తూ ఉన్నాము అని అంటే మాత్రం ఇక ఆ పనినైతే మనము సర్వే చేయలేము. ఇదైతే నాకు వ్యూస్ రాకపోయినా నేను ఇష్టంగా నా ఇంట్రెస్ట్ కొద్దీ నేను చేసుకుంటున్నాను కాబట్టి నాకైతే పెద్దగా ఇప్పటి వరకు ఏం విసుగు అనేది అనిపించలేదు. ఒక ఎడిటింగ్ వర్క్లో మాత్రమే కొద్దిగా నాకు అయ్యో ఏంటి ఇది అనిపిస్తుంది, కానీ మిగతా దాంట్లో మాత్రం నాకేం పెద్ద అనిపించదండి. ఇది వచ్చేసి సుండకాయ చెడండి. అదే చూపించాను కదా చిన్న చిన్న కాయలు, ఆ చెట్టు అనమాట. ఇక ఇక్కడ వచ్చేసి పనగంటాకు కూడా బాగా వచ్చేసింది. జాంకాయ అయితే ఇప్పుడు కోస్తాను చూడండి. బాగా వచ్చినాయి జాంకాయలు, కానీ నాకైతే అందలేదన్నమాట. పైన ఉన్నాయి, ఇంకా చీకటి పడిపోతుంది, ఇక కర్ర తీసి కోసుకునేంత టైం కూడా లేదు. అందుకని ఒక కాయ అయితే కింద ఉన్నింది, అదైతే కోసేసాను అనమాట. ఇక ఈ గార్డెన్ వీడియోకి అయితే ఇంతేనండి. నెక్స్ట్ సాటర్డే కానీ సండే కానీ హార్వెస్ట్ చేసిన వీడియో అయితే మీకు అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చిందంటే కంపల్సరీగా నచ్చింటే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి. ఎందుకంటే కష్టపడి చేస్తున్నాం కదండి, నచ్చితేనే ఇవ్వండి, నచ్చకపోతే <laughs> అవసరం లేదు. ఒక లైక్ అయితే ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసి పెట్టుకోండి. మంచి మంచి రెసిపీస్ కోసం ఈ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అలాగే మీకు ఇంకేం రెసిపీస్ కావాలి, ఇంకెలాంటి వీడియోస్ కావాలి అని అనేది కూడాను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడాను పేరు పేరున thanks అండి. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ కూడాను thank you for watching.